Nalgonda జిల్లా హాలియా మున్సిపాలిటీలోని 4వ వార్డులో ఉద్రిక్తత నెలకొంది. బీఆర్ఎస్ అభ్యర్థి కడమంచి ప్రమీల ఇంటి ముందు హైడ్రామా చోటు చేసుకుంది. బీఆర్ఎస్ అభ్యర్థిని 50 లక్షల రూపాయల ప్రలోభాలకు గురిచేసి విత్డ్రా చేయించే ప్రయత్నం జరిగిందనే ఆరోపణలు తెరపైకొచ్చాయి. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న అభ్యర్థులను జానారెడ్డి ఫ్యామిలీ ఇబ్బందులకు గురి చేస్తుందని ఆరోపిస్తూ మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ నిరసన వ్యక్తం చేశారు. ఇక ఈ క్రమంలో 4వ వార్డు అభ్యర్థి ఇంటి ముందు బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. రంగంలోకి దిగిన పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టారు.
ఇదెక్కడ ప్రజాస్వామ్యం అండి అసలు? ఇది దళితుడు పోటీ చేస్తే ఆయన అగ్రవర్ణాలు వచ్చి డబ్బులు 50 లక్షలు బ్యాగ్ తెస్తేనేమో పట్టుకోరు వాళ్ళని. పోనీ అభ్యర్థి ఏమన్నా మాకు ఇబ్బంది అయితే మీకు కంప్లైంట్ ఇచ్చినా?
రండి రండి, మీరు కూడా రండి, ఇటు రండి. చెప్తున్నాడు కదా, రండి రండి.
మున్సిపల్ ఎలక్షన్ సందర్భంగా మా నాగార్జున సాగర్ నియోజకవర్గంలో ఒకవైపు హాలియా మున్సిపాలిటీ, నందికొండ మున్సిపాలిటీలో మొత్తంగా 24 వార్డులలో రెండు రెండు నామినేషన్ల పేరు మీద ప్రతి వార్డులో కూడా మేము వేయించడం జరిగింది. నిన్న ఈరోజు ఆఖరి రోజు విడ్రాలు కావడం వల్ల నిన్న ఒక 2-3 వార్డులలో వాళ్ళు బయటికి వెళ్ళిపోతున్నారని చెప్పేసి మా సెకండ్ క్యాండిడేట్ని బయటికి పంపించి ఎవరైతే నిలబడతారో వాళ్ళని ఖరారు చేసుకొని మేము ఏదైతే క్యాండిడేట్లా డిక్లేర్ చేసి బీఫామ్ ఇవ్వబోతున్నామో వాళ్ళు విడ్రాల్ చేసుకున్న వాళ్ళని నిన్న ఇదే హాలియా మున్సిపాలిటీలో 10వ వార్డుకి సంబంధించినటువంటి మా అభ్యర్థిని 25 లక్షలు, అలాగే వాళ్ళ పిల్లలకు ఉద్యోగం. ఇది ఇక్కడ జరుగుతున్నటువంటి జానారెడ్డి వాళ్ళ పిల్లల రాజకీయం. ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చి ఓట్లు అడగలేక ఈరోజు పైసలతో రాజకీయం చేయడం కోసం నిర్బంధం చేసి, ముఖ్యంగా డిఎస్పి సైదిరెడ్డి, ఆయన అసలు ఈ నియోజకవర్గానికి సంబంధించి ఆయనకు సంబంధమే లేదు, ఆయన డ్యూటీ వేరే కాడ. కానీ ఆయన సొంత తమ్ముడు చంద్రారెడ్డి ఇక్కడ 7వ వార్డులో చేస్తే ఆయన ఎట్లయినా కానీ చైర్మన్ చేయాలన్న కసితోటి కావాలని ఈరోజు 7వ వార్డు వాళ్ళని, అలాగే 10వ వార్డు వాళ్ళని, నిన్న మేము 4వ వార్డు నుంచి జంగాల కుటుంబం నుంచి వీళ్ళందరికీ సమాజంలో మంచి గుర్తింపు ఇవ్వాలని చెప్పి వాళ్ళ బీఫామ్ ఇచ్చి నిన్ననే కండువా కప్పితే పొద్దుగాల పైసల మూటలతో వచ్చి లోపల దూరినారు. మా కళ్ళ ముందర మేము కూడా రికార్డింగ్ చేసినాం, ఎందుకంటే మేము వదిలేస్తున్నాం కాబట్టి, మాకు పంచాయతీలు వద్దు కాబట్టి. ఆ కాంగ్రెస్ అభ్యర్థులు ఇద్దరికి చెప్పినాం, అన్న ఒకవేళ వాళ్ళు కాంగ్రెస్ నుంచి నామినేషన్ చేసిర్రు, బీఆర్ఎస్ నుంచి నామినేషన్ చేసి అంటారు కదా, ఇదే జంగాల సమాజానికి మీరు విలువియాలనుకుంటే.